అమెరికాలోని జార్జియాలో వందలాది మంది వలసదారులను ఫెడరల్ ఏజెంట్లు అరెస్టు చేశారు. వందల సంఖ్యలో వెళ్లిన ఫెడరల్ ఏజెంట్లు దక్షిణ కొరియా కార్ల తయారీ సంస్థ హ్యుందాయ్ EV ప్లాంటుపై దాడి చేశారు. అక్కడ పనిచేస్తున్న 475 మంది వలసదారుల్ని అదుపులోకి తీసుకున్నారు. అరెస్టైన వారిలో ఎక్కువ మంది సౌత్ కొరియన్లే ఉన్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న మాస్ డిపోర్టేషన్ చర్యల్లో భాగంగా కొంతకాలంగా ఫెడరల్ ఏజెంట్లు పెద్ద ఎత్తున కార్యాలయాల్లో తనిఖీలు చేస్తున్నారు. ఈ క్రమంలో జార్జియా రాష్ట్రానికి ఆర్థికంగా ఊతమిచ్చే హ్యుందాయ్ ప్లాంటులో తనిఖీలు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. ప్లాంటులోకి వెళ్లిన ఏజెంట్లు కార్మికులందరినీ లైన్లో నిల్చోమని ఆదేశించారు. సరైన పత్రాలు లేని 475 మంది కాళ్లు, చేతులు, నడుముకు చైన్లు చుట్టి వలదారుల నిర్బంధ కేంద్రానికి తరలించారు. కొందరు అక్కడున్న ఓ చెరువులోకి దూకి కనిపించకుండా ఉండేందుకు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. తమ ఉద్యోగుల్లో ఎంతమందిని అరెస్టు చేశారో ఇంకా తెలియరాలేదని హ్యుందాయ్, ఎల్జీ కంపెనీలు పేర్కొన్నాయి.